double bedroom ఇళ్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి సీఎం అయితే శుభవార్త చెప్పారు రేవంత్ రెడ్డి గారు. సో ఇప్పుడే మనకి తాజాగా ఈ వార్త అనేది అయితే అందింది. సో అందుకే ఈ వీడియో అనేది అయితే చేస్తున్నాను. సో మనకి తెలంగాణలో కనుక చూసుకున్నట్లయితే double bedroom కోసం ఎవరైతే అర్హులు ఉన్నారో, అలాగే వాళ్ళకి సంబంధించిన లబ్ధిదారుల లిస్టు తయారై ఉందో వాళ్ళందరి గురించి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మాట్లాడడం జరిగింది. అలాగే రాజీవ్ స్వగృహ ఏదైతే ఉందో ఇల్లులు ఉన్నాయో వాటికి సంబంధించి కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రస్తావించడం జరిగింది. సో ఈ రెండింటి గురించి ఈ వీడియోలో అనేది అయితే మాట్లాడుకుందాం. ముందుగా వీడియోని లైక్ చేయండి. మీరు కనుక double bedroom కోసం ఎదురు చూస్తున్నారైతే మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేది అయితే వస్తూ ఉంటాయి. ముందుగా చూసుకున్నట్లయితే డబుల్ బెడ్రూమ్కి సంబంధించి తెలంగాణలో 3 విడతలు కంప్లీట్ అయిపోయి నాలుగో విడత కోసం ఎదురు చూసిన తరుణంలో మనకి ఎలక్షన్స్ అనేది అయితే వచ్చి, సో ఎలక్షన్స్ ముందు మనకి ఏదైతే ఇచ్చారు 3 విడతలు, సో ఎలక్షన్స్ రాగానే నాలుగో విడతకు సంబంధించి ఆగిపోయింది. సో అప్పటి నుంచి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఎదురు చూస్తూ వస్తున్నారు. సో దీని మీద సీఎం రేవంత్ రెడ్డి గారు అనేది అయితే కీలక ప్రకటన అనేది అయితే చేయడం జరిగింది. అదేంటో ఒకసారి మనం చూద్దాం. ఏదైతే ఉందో రాజీవ్ స్వగృహాలో నిర్మించి నిరుపయోగంగా ఉన్న బ్లాకులు ఇల్లు వేలం వేయాలని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. అలాగే ఏళ్ల తరబడి వృధాగా ఉంచడం సరికాదని చెప్పి వెంటనే వేలానికి రంగం సిద్ధం చేయాలని చెప్పారు, ఏదైతే రాజీవ్ స్వగృహ సంబంధించి. అలాగే double bedroom ఇళ్ల లబ్ధిదారుల ఎంపిక పూర్తయినా ఇంకా ఎందుకు వాటిని వాళ్ళకి అప్పగించలేదని సీఎం అధికారులను అయితే క్వశ్చన్ చేయడం జరిగిందని చెప్తున్నారు. మనకి ఇక్కడ ప్రధాన పత్రికలు అనేది అయితే రావడం జరిగింది న్యూస్. దీన్ని మీకు స్క్రీన్ మీద కూడా వేసే ప్రయత్నం చేస్తాను. సో double bedroom ఇళ్ల లబ్ధిదారుల ఎంపిక పూర్తయినా కూడా ఎందుకు అప్పగించలేని క్వశ్చన్ అనేది అయితే అధికారుని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది, అడగడం జరిగింది. అర్హులకు ఆ ఇళ్లను అప్పగించాలని కూడా ఆదేశించారు. సో హైదరాబాద్ నగరంలో నిర్మించి నిరుపయోగంగా ఉన్న బ్లాకులకు మౌలిక వసతులు కల్పించి వాటిని అర్హులైన లబ్ధిదారులకు అప్పగించాలని సీఎం రేవంత్ రెడ్డి గారు అనేది అయితే సూచించారు. సో ఈ ప్రక్రియ అంతా ఎప్పటికి జరుగుద్ది ఏంటి అనేది కూడా మనకి కొంచెం ఇన్ఫర్మేషన్ అనేది అయితే ఉంది. అంటే డబుల్ బెడ్రూమ్ల పంపకం ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి పంపకం ఎప్పుడు చేస్తారనేది కనుక చూసుకున్నట్లయితే దసరా పండుగ నాటికి ఇందిరమ్మ కమిటీలు ఏర్పాటు చేయాలని అలాగే సీఎం రేవంత్ రెడ్డి గారు ఆదేశించారు. గ్రామ, వార్డు, మండల, పట్టణ, నియోజకవర్గ, జిల్లా స్థాయి కమిటీల ఏర్పాటుకు విధి విధానాలు కూడా 1-2 రోజుల్లోనే ఏర్పాటు చేయాలని కూడా సీఎం సూచించారు. అర్హులందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు దక్కాలని సీఎం అన్నారు. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంపై రాష్ట్ర సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డి గారు బుధవారం నాడు సమీక్ష అనేది అయితే నిర్వహించి ప్రధానమంత్రి ఆవాస యోజన నుంచి ఇతర రాష్ట్రాలు లక్షల సంఖ్యలో ఇల్లు సంపాదిస్తే మన తెలంగాణ వెనుకబడిందని చెప్పి సీఎం చెప్పారు. ఈసారి మాత్రం ఖచ్చితంగా మనం కూడా అన్ని రాష్ట్రాలతో పోటీపడి ఇల్లు సాధించుకోవాలని చెప్పి PMAY కింద రాష్ట్రానికి రావాల్సిన బకాయిలు కూడా రాబట్టాలని సీఎం కోరారనమాట. సో ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఎవరైతే లబ్ధిదారులకు అంటే నాలుగవ విడత అనేది అయితే లక్కీ డ్రా కానివ్వండి, ఏదైనా సెలక్షన్ కానివ్వండి, నాలుగో విడత అనేది మనకు అప్పుడు ఆగిపోయింది కదా. సో దాని మీద చూసుకున్నట్లయితే లబ్ధిదారుల ప్రక్రియ అనేది అయితే కంప్లీట్ అయినట్లుగానే తెలుస్తుంది ఇక్కడ. కాకపోతే లబ్ధిదారులకు అందించడం పెండింగ్లో అనేది అయితే పెట్టినట్లుగా మనకు తెలుస్తుంది ఇక్కడ ముఖ్యమంత్రి గారు మాట్లాడిన దాన్ని బట్టి ప్రకారం చూస్తే కనుక. సో ఎవరైతే లబ్ధిదారులు అర్హులైన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ డబుల్ బెడ్రూమ్లు ఇచ్చే అవకాశం ఉంది. ఎలా రాని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ ఇందిరమ్మ ఇళ్ళ పథకంలో ఇచ్చే అవకాశం ఉంటుంది. సో ఇందిరమ్మ ఇళ్ళకి ఆల్రెడీ అప్లై చేసుకున్న వాళ్ళందరూ కూడా ఉన్నారు కాబట్టి సో ఇందిరమ్మలకు సంబంధించిన కమిటీలు అవన్నీ కూడా నడుస్తున్నాయి. సో విధి విధానాలు ఏంటి అనేది కూడా కంప్లీట్గా చేసుకుంటున్నారు. చేసుకుని కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి అప్డేట్స్ కూడా వస్తూ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మరింత మందికి షేర్ చేయండి. మరింత అప్డేట్స్ కోసం tanvitechs.com వెబ్సైట్ని చూడండి. Thank you friends, bye.